మార్కు సువార్త
మార్కు సువార్త
మార్కు సువార్త
ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము
ముప్పై నాలుగవ వచనము నుండి
ముప్పై నాలుగవ వచనము నుండి
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము
ఆరవ వచనము వరకు.
ఆరవ వచనం వరకు.
అంతటా ఆయన
అంతటా ఆయన తన శిష్యులను
తన శిష్యులను జనసమూహమును
జనసమూహమును
తన యొద్దకు పిలిచి
తన యొద్దకు పిలిచి
నన్ను వెంబడింపగోరువాడు
నన్ను వెంబడింపగోరువాడు
తన్ను తాను ఉపేక్షించుకుని
తనను తాను ఉపేక్షించుకుని
తన సిలువ ఎత్తుకుని
తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును
తన ప్రాణమును
రక్షించుకొనగోరువాడు
రక్షించుకొనగోరువాడు
దాని పోగొట్టుకొనును.
తను పోగొట్టుకొనును.
నా నిమిత్తమును
నా నిమిత్తమును
సువార్త నిమిత్తమును
సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునివాడు
తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాని రక్షించుకొనును.
దానిని రక్షించుకొనును.
ఒకడు సర్వలోకమును సంపాదించుకుని
ఒకడు సర్వలోకమును సంపాదించుకుని
తన ప్రాణమును పోగొట్టుకునుట
తన ప్రాణమును పోగొట్టుకునుట
వానికేమి ప్రయోజనము?
వానికేమి ప్రయోజనము?
మనుష్యుడు
మనుష్యుడు
తన ప్రాణమునకు ప్రతిగా
తన ప్రాణమునకు ప్రతిగా
ఏమి ఇయ్యగలుగును?
ఏమి ఇయ్యగలుగును?
వ్యభిచారమును
వ్యభిచారమును
పాపమును చేయు
పాపమును చేయు
ఈ తరము వారిలో
ఈ తరము వారిలో నన్ను గూర్చియు
నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు
నన్ను మాటలను గూర్చియు
సిగ్గుపడు వాడెవడో
సిగ్గుపడువాడెవడో
వానిని గూర్చి
వానిని గూర్చి
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
తన తండ్రి మహిమ గలవాడై
తన తండ్రి మహిమ గలవాడై
పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు
పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు
సిగ్గుపడునని
సిగ్గుపడునని
చెప్పెను.
చెప్పెను.
మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము. మరియు ఆయన
మరియు ఆయన
ఇక్కడ నిలిచియున్న వారిలో
ఇక్కడ నిలిచి ఉన్న వారిలో
కొందరు దేవుని రాజ్యము
కొందరు దేవుని రాజ్యము
బలముతో వచ్చుట
బలముతో వచ్చుట
చూచు వరకు
చూచు వరకు
మరణము రుచి చూడరని
మరణము రుచి చూడరని నిశ్చయముగా
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాననెను.
మీతో చెప్పుచున్నాను నేను.
ఆరు దినములైన తరువాత
ఆరు దినములైన తర్వాత యేసు పేతురును
యేసు పేతురును యాకోబును
యాకోబును
యోహానును మాత్రము
యోహానును మాత్రము వెంటబెట్టుకుని
వెంటబెట్టుకుని ఎత్తైన
ఎత్తైన
కొండ మీదికి
కొండ మీదకి
ఏకాంతముగా వారిని తోడుకొని పోయి
ఏకాంతంగా వారిని తోడుకుని పోయి
వారి ఎదుట
వారి ఎదుట
రూపాంతరము పొందెను.
రూపాంతరము పొందెను.
అంతలో ఆయన
అంతలో ఆయన
వస్త్రములు ప్రకాశమానమైనవియు
వస్త్రములు ప్రకాశమానమైనవియు
మిగుల తెల్లనివియు ఆయెను.
మిగుల తెల్లనివి ఆయెను.
లోకమందు
లోకమందు
ఏ చాకలియును
ఏ చాకలియును
అంత తెల్లగా
అంత తెల్లగా
చలువ చేయలేడు.
చలువ చేయలేడు.
మరియు మోషేయు
మరియు మోషేయు ఏలీయాయు
ఏలీయాయు వారికి కనబడి
వారికి కనపడి
యేసుతో మాట్లాడుచుండిరి.
యేసుతో మాట్లాడుచుండిరి.
అప్పుడు పేతురు,
అప్పుడు పేతురు,
బోధకుడా,
బోధకుడా,
మనమిక్కడ ఉండుట మంచిది.
మనం ఇక్కడ ఉండుట మంచిది.
మేము నీకు ఒకటియు
మేము నీకు ఒకటియు
మోషేకు ఒకటియు
మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు
ఏలీయాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పెను.
మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పారు.
వారు మిగుల భయపడిరి.
వారు మిగుల భయపడిరి.
గనుక తాను చెప్పవలసినదేమో
గనుక తను చెప్పవలసినదేమో
అతనికి తెలియలేదు.
అతనికి తెలియలేదు.